ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం thularasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. అలాగే ముఖ్యంగా ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 4, 5, 6 తేదీల్లో ఈ thularasi వారి యొక్క జీవితంలో జరిగేది ఇదే. నక్కతోక తొక్కినట్లే అని చెప్పుకోవాలి. అయితే ఏ విధమైనటువంటి అదృష్ట ఫలితాలను ఈ 3 తేదీల్లో thularasi వారు సొంతం చేసుకుంటారు, ఎటువంటి కీలకమైన పరిణామాలు వీరి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక thularasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు thularasiగా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక thularasi వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అయినప్పటికీ తెలివితేటలు కూడా అమోఘంగా ఉంటాయనే చెప్పుకోవాలి. అంటే వీరు అందంపై ఆసక్తి చూపిస్తున్నారు అని తెలివితేటలు లేవు అనుకుంటే మాత్రం చాలా పెద్ద పొరపాటే అవుతుంది. ఆకర్షణీయమైనటువంటి వ్యక్తిత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఎవరైనా కొంచెం సమయం వీరితో స్పెండ్ చేశారంటే వారి పర్సనల్ విషయాలు కూడా వీరితో చెప్పేస్తూ ఉంటారు. అలా ప్రజాకర్షణ స్వభావాన్ని కూడా ఈ thularasi వ్యక్తులు కలిగి ఉంటారు. అలాగే ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు 1కి 4 సార్లు ఆలోచిస్తారు. అలాగే ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో చాలా రకాల ఇబ్బందులు వచ్చినప్పటికీ వాటిని ఖచ్చితంగా కాస్త ఆలస్యంగా అయినా సరే అధిగమించగలుగుతారు. సమస్యలకు పరిష్కారాలు అన్వేషించడంలో వీరికి వీరే సాటి అని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా thularasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ యొక్క ఫిబ్రవరి 4, 5, 6 తేదీల్లో మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు మీరు చూడబోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే నక్కతోక తొక్కినట్లే అని చెప్పుకోవాలి. ఆ విధంగా అదృష్టాలు మీరు సొంతం చేసుకోబోతున్నారు. మీ యొక్క పరిస్థితులను బట్టి మీకు ఎటువంటి కోరికలైతే ఉన్నాయో ఆ కోరికలు నెరవేరే అవకాశాలు కూడా ఈ 3 తేదీల్లో thularasi వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ఈ 3 తేదీల్లో మీరు అనుకున్నది సాధించగలుగుతారు. అంటే ఇది వరకు సాధించలేనటువంటి ఫలితాలు కూడా ఈ సమయంలో సాధించగలుగుతారు. మీరు ఉద్యోగార్థులై ఉండి చక్కటి ఉద్యోగ అవకాశం కోసం ఈ మధ్య కాలంలో లేదా చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే అకస్మాత్తుగా మీ ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. మీకు అన్ని విధాలుగా సెట్ అయ్యేటటువంటి ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. ఈ అవకాశం అన్ని విధాలుగా మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ విధంగా ఉద్యోగార్థుల కోరిక నెరవేరుతుంది. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో చాలా కాలంగా మీరు విసిగిపోయి వేసారిపోయి ఉన్న పరిస్థితులను చూస్తున్నట్లయితే కనుక ఈ సమయంలో అనుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయటంలో తోటి ఉద్యోగస్తుల మద్దతు మీకు లభిస్తుంది. అలాగే చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేసి పై అధికారుల నుండి ప్రశంసలు పొందుకుంటారు. ఆర్థిక పెరుగుదల గురించి అలాగే ప్రమోషన్ గురించి మీరు ఈ సమయంలో గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్లాలి అనే వారి యొక్క కోరిక నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సంతానం లేని వారు కూడా దానికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలు thularasi దంపతుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే thularasi వారు ఎవరైతే చాలా కాలంగా విదేశాలకు వెళ్లటానికి ప్రయత్నాలు చేసి చేసి విసిగిపోయి ఉన్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. మంచి సంస్థల్లో ప్రవేశం లభిస్తుంది. మంచి ఉద్యోగ అవకాశాలు కూడా మీకు లభిస్తాయి. ఈ విధంగా thularasi వారి యొక్క జీవితంలో చాలా కాలంగా వారికి ఉన్నటువంటి బలమైన కోరికలు ఏవైతే ఉన్నాయో, మీ యొక్క జీవిత ఆశయం ఏదైతే ఉందో అది నెరవేరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఆదాయ మార్గాలు అన్వేషించటం కోసం మీరు చాలా కాలంగా ప్రయత్నం చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు కూడా సఫలీకృతమవుతాయి. ఖచ్చితంగా మరొక ఆదాయ మార్గం మీకు పెరుగుతుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి కోరిక నెరవేరే అవకాశాలైతే ఈ thularasi వారి యొక్క జాతకం ప్రకారం ఈ ఫిబ్రవరి 4, 5, 6 తేదీల్లో ఉండబోతున్నాయి. అయితే thularasi వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే శ్రీరామచంద్రమూర్తిని, సీతా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.